హాయ్ అండి, ఇప్పుడు మనం ఒక కస్టమర్ తోటి మాట్లాడబోతున్నామండి. ఈ కస్టమర్ ఈరోజు హైదరాబాద్ నుంచి వచ్చారండి. హైదరాబాద్ నుంచి తను ఒక రెండు మూడు సార్లు ఈ వెంచర్ చూడటం జరిగిందండి. అంత తనకి నచ్చింది. ఇప్పుడు ఈ వెంచర్ ఒకసారి తీసుకోవాలా, ఇందులో ఒక వెయ్యి గజాలు ప్లాట్ తీసుకోవాలని చెప్పేసి వచ్చారండి. ఇదిగోండి, ఇది మన కంపెనీ వెంచర్ అండి. సార్, మీరు ఇందులో ఏం చూసి వచ్చారండి ఒకసారి మన చెప్పండి.
నేను ఇటు హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్తున్నప్పుడు చాలాసార్లు రెండు మూడు సార్లు గమనించాను. చూద్దాం అసలు వెంచర్ ఎలా ఉంది ఏంటని లోపలికి వచ్చాను. చాలా బాగుంది. తీసుకోవాలనుకుంటున్నాను. ఒక వెయ్యి గజాల దాకా తీసుకోవాలనుకుంటున్నాను. మేడం గారు చెప్పిన దాన్ని బట్టి నేను ఒకసారి ఆలోచించుకుని ఆఫీస్కి వచ్చి మాట్లాడాను.
ఇలా డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయి సార్ ఒకసారి చెప్పండి సార్.
బాగున్నాయండి. రోడ్లు రోడ్లు అవి చక్కగా వేశారు. సీసీ రోడ్లు వేశారు. ప్లాటింగ్ కూడా చాలా బాగుంది. చుట్టూ కాంపౌండ్ వాళ్ళు అన్నీ చాలా చక్కగా ఉన్నాయి.
రేట్ ఎలా ఉంది సార్?
రేటు కూడా రీజనబుల్గా ఉంది, రీజనబుల్గానే ఉందండి రేటు కూడాను.
రీజనబుల్గా ఉందా, ఎక్కువ ఉందా?
ఎవరైనా తీసుకున్నా మనం ఏదైనా కట్టుకోవాలనుకున్నా చాలా బాగుంది. సిఆర్డీ లేఅవుట్ ఇది. అన్ని వాస్తు అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి.
ఓకే సార్, మీరే తీసుకుంటారా? అలాగే మీ